నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రాహ్మణ శాప కారణంగా 7 రోజుల్లో మృత్యువు సంభవించబోతుంది అని తెలుసుకున్నటువంటి పరీక్షిత్తు రాజ్యమును కుమారునకు అప్పగించి గంగా తీరమునకు చేరి అక్కడ ఉన్నటువంటి మునులను మహర్షులను అందరినీ కూడా 7 రోజులలో ముక్తి కలిగేటువంటి మార్గమును చెప్పమని కోరగా, అదే సమయంలో పరీక్షిత్తు యొక్క అదృష్టవశమున పరమయోగీంద్రుడైనటువంటి శుకయోగి అక్కడికి రావడం జరిగినది. ఆ యొక్క శుకయోగికి ఎదురేగి ఉచితమైనటువంటి సింహాసనమును ఇచ్చి ఆ శుకయోగినే పరీక్షిత్తు అడిగినాడు, ఓ మహర్షి, నేను 7 రోజులలో ఈ శరీరమును త్యజించబోతూ ఉన్నాను. దేహాన్ని త్యజించబోతున్నటువంటి వ్యక్తి మోక్షమును పొందడం కోసం ఏమి చెయ్యాలి, నాకు దయచేసి తెలుపండి అని శుకయోగిని ప్రశ్న వేస్తే ఆ యొక్క శుకయోగి అంటూ ఉన్నాడు, దేహాన్ని త్యజించబోతున్నటువంటి వ్యక్తి ఏమి చేయాలి అని నీవు అడిగినటువంటి ప్రశ్న అత్యుత్తమమైనటువంటి ప్రశ్న. దీని సమాధానమును అందరూ తెలుసుకుని తరించవలసి ఉన్నది. సామాన్య మానవులు సంతానము, సంపద, ధన కనక వస్తు వాహనముల యందే మమకార బంధనములు పెంచుకొని ఆ మాయలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నారు. జీవితమంతా ధనార్జనతో, ఇంద్రియ భోగాలతో, నిద్రలతోనే కాలమును వెచ్చించి వేసి చివరకు కన్ను మూసి మళ్ళీ అలాంటి జీవితాన్నే పునాది వేసుకుంటూ ఉన్నారు. ప్రతిదినము తన చుట్టూ ఎందరో అనేకులు శరీరములు విడుస్తున్నా, మరణిస్తున్నా తనకు మాత్రము మరణము సంభవించదు అని, ఇప్పుడు కాదులే నా సమయముని భ్రమలో పడి జీవిస్తూ ఉన్నారయా. సంసార బంధాల నుండి ముక్తి పొందాలి అనుకున్నటువంటి వ్యక్తి భావించడానికి, సేవించడానికి, వర్ణించడానికి, ఆకర్ణించడానికి సర్వాత్మకుడు, మహావైభవం కలవాడు, జగదీశుడు అయినటువంటి ఆ విష్ణువు ఒక్కడే అని తెలుసుకోవాలి. సదా భగవంతుణ్ణి స్మరిస్తూ అంత్యకాలమందు నారాయణ చింతనలో ఉండుటయే అత్యంత సులువైనటువంటి మార్గము అని చెబుతూ ఉన్నాడంటే సర్వము విష్ణువే అని తెలుసుకున్నవాడు అతి సులభంగా ముక్తిని పొందుతాడు. ఎందుకంటే సర్వము విష్ణువే అని చూసినవాడు ఆ యొక్క మృత్యువులో కూడా విష్ణువునే చూస్తాడు. కాబట్టి విష్ణువు విష్ణువులో కలుస్తున్నప్పుడు అదేగా విష్ణు సహస్రనామ ప్రారంభంలో చెప్పినది, విశ్వం విష్ణు విశ్వం విష్ణుర్వషట్కారో అని. విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వము అని తెలుసుకున్నవాడు వషట్కారో, తన జీవితమునే వషట్ అంటే ఆహుతిగా, యజ్ఞముగా చేస్తాడు. వాడికి అనుక్షణము ముక్తి లభిస్తుంది అని విష్ణు సహస్రనామము మొదటి 3 నామముల్లోనే మనకు చెప్పడం జరిగింది. ఆ విష్ణు సహస్రనామము భాగవతము, భారతము, రామాయణము, అష్టాదశ పురాణముల యొక్క సారము అది, మహామహిమాన్వితమైనది. ఆ విశ్వమే విష్ణువు అని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు త్వరగా ముక్తి పొందుతాడు. మరి అంతటి స్థాయిని నేను పొందలేదు అంటావా? దానికి మరొక సులభమైనటువంటి మార్గము కూడా ఉన్నది. ఏమిటంటే నారాయణ చింతనలో ఉండడమే. అంత్యకాలమునందు నారాయణ చింతనలో ఉండడమే సులభమైనటువంటి మార్గం అంటున్నాడు. అంత సాధ్యమయ్యేటువంటి విషయమేనా? అంత్యకాలములో నారాయణ చింతనము రావాలి అంటే జీవితమంతా కూడా ఎంతో గొప్ప సాధన చేసి ఉండాలి. మరి అదెలా సాధ్యమవుతుంది? స్మరణ అంత్యకాలంలో రావాలంటే ఏమి చేయాలి జీవితాంతము అంటే దానికి కూడా ఒక గొప్ప మార్గం ఉన్నది. అతి సులభమైనటువంటి మార్గం ఉన్నది. ఏమిటంటే నా తండ్రి అయినటువంటి వ్యాస భగవానుడు భాగవతాన్ని, వేదతుల్యమైనటువంటి భాగవతాన్ని రచించడం జరిగినది. ఆ భాగవతాన్ని నా చేత అంటే శుకయోగీంద్రుడు చేత, శుకయోగీంద్రుడు వేదవ్యాసుల వారి కుమారుడే కదా, ఆ వేదవ్యాసుల వారు శుకయోగీంద్రుడి చేత భాగవతమును చదివించడం జరిగినది. అందులో భగవంతుని యొక్క అవతార లీలలు నన్ను ఆకర్షించడం చేత నేను బ్రహ్మతత్పరుడనై ఆ గ్రంథాన్ని మరింత శ్రద్ధగా అధ్యయనం చేసినాను. భగవంతుని లీలలు ఎందుకు వినాలి అంటే ఇందుకోసం వినాలి. అందులో ఉన్నటువంటి లీలలు మనసును ఆకర్షిస్తాయి. ముందు మనసు అనేది ఆకర్షణలకే తొందరగా లోనవుతుంది. కాబట్టి ఈ లీలల ద్వారా మనస్సును ఆ భగవంతుని పాదాల వైపు ఆకర్షింపజేసి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే ఉండేలా చేయడము భగవత్ లీలలు వినడంలో ఉన్నటువంటి అసలైనటువంటి రహస్యము. భగవత్ లీలల ద్వారా మనస్సును భగవంతుని పాదాల దగ్గర పెట్టడము, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడ ఉంచడము అనేటువంటిది చేయాలి. అందుకోసము భాగవతము నిత్యము అధ్యయనము చేయాలి, నిత్యము వినాలి, నిత్యము చదవాలి అని చెబుతూ ఉన్నాడు. అలా నిత్యము భాగవతాన్ని వినడం వలన, చదవడం వలన జరా మరణాది సంసార భయాలన్నీ కూడా సమసిపోయి మోక్షకాంక్షలకు ముక్తి లభిస్తుంది అంటూ ఉన్నాడు. జరా మరణము అంటే ముసలితనము పోతుంది, రోగము పోతుంది, వ్యాధి పోతుంది, బాధ పోతుంది, చివరకు మరణము కూడా పోతుంది, అనుక్షణము ముక్తి లభిస్తుంది. కాబట్టి భాగవతాన్ని నిత్యము చదవాలని శుకయోగీంద్రుడి వంటి మహాయోగి, ఆత్మయోగి, సర్వము తానై ఉన్నటువంటి యోగి భాగవతాన్ని శ్రవణం చేసినాడు, భాగవతాన్ని అధ్యయనం చేసినాడంటే మన వంటి వారు ఎలా చదువుకోవాలంటే దాన్ని నిత్యము చదువుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు, భాగవతం ఇప్పుడే చదవాల్సిన అవసరం ఏమిటండి, ఎప్పుడో 60 ఏళ్ళ తర్వాత చదువుతానండి. అది తప్పు. భాగవతాన్ని అనుక్షణము చదవాలి. భాగవతం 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 అంటే చాలు బాగవుతాము. మన జ్ఞానాన్ని బాగు చేసే శక్తి భాగవతానికి ఉన్నది. ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తేనే కదా ఫైనల్ ఎగ్జామ్లో మనం మంచి మార్కులు సంపాదించేది. ఫైనల్ ఎగ్జామ్కు 2 రోజుల ముందు చదువుకుంటానంటే ఫైనల్ ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తాయా? ఫెయిల్ అవుతాము లేదా తీసరు మార్కులతో పాస్ అవుతాము. అలాగే యవ్వనంలో ఉన్నప్పటి నుంచే మనస్సును భగవంతుని వైపు మలిపితే ఆ చివరి సమయంలో దానంతరదే సహజంగా భగవంతుని వైపు వెళుతుంది, భగవంతునిలో కలుస్తుంది. కాబట్టి భగవంతుని వైపు మనస్సు వెళ్ళాలి అంటే అతి సులభమైన మార్గము భాగవతము అని శుకయోగీంద్రులు రూఢీ చేసి చెబుతూ ఉన్నారు. నేను చెప్పడము మీరు చెప్పడం కాదు. కాబట్టి భాగవతాన్ని నిత్యము చదవండి, అధ్యయనం చేయండి అని శుకయోగీంద్రుడు చెబుతూ ఉన్నారు.